Welcome to APTODAY NEWS. Alluri జిల్లా అరకులోయ Araku టిడిపి టికెట్ మార్చడం బై మిస్టేక్ జరిగిందని అధిష్టానం తనకు తెలియజేసినట్టు ఈ రోజు తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సివ్వెరి దొన్నుదొర మీడియా సమావేశంలో తెలియజేశారు. తాను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దామచర్ల సత్యతోనూ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడితోనూ వ్యక్తిగతంగా మాట్లాడాలని, ఈ విషయమై ఏమాత్రం ఆందోళన చెందవలసిన అవసరం లేదని, 2 రోజుల్లో మన టికెట్ మనకే ఉండేటట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు. Araku తెలుగుదేశం ఎమ్మెల్యేగా తాము ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవబోతున్నామని ఆయన జోస్యం చెప్పారు. కార్యకర్తలు ఎవరూ ఈ విషయమై నిరుత్సాహం గాని ఆందోళన గాని చెందవలసిన అవసరం లేదని ఆయన తెలిపారు. అయితే ఈ రోజు దొన్నుదొరను పరామర్శించేందుకు నియోజకవర్గంలోని 6 మండలాల నుండి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, మహిళా శ్రేణులు ఆయన అభ్యర్థిత్వాన్ని మరోసారి సమర్థించాయి. గెలిచే అభ్యర్థిని ఈ విధంగా చేయటం ఏమిటని వారు ప్రశ్నించారు. ఈ విషయమై తెలుగుదేశం అధిష్టానం కూడా స్పష్టమైన అవగాహన, క్లారిటీ తక్షణం ఇస్తే తమ మార్గం చూసుకుంటామని పలువురు కార్యకర్తలు తెలిపారు.
మేము ఎంత కష్టపడినా కృషి చేసినా కానీ ఇక్కడ బీజేపీ అయితే గెలవడానికి అయితే అవకాశం లేదు, బీజేపీ కానీ జనసేన కానీ. కానీ ఇక్కడ టీడీపీ అయితేనే గెలుస్తాం. ఈరోజు టీడీపీ జెండా అయితేనే ఎగురుతుంది తప్ప మహాకూటమిలో జనసేన కానీ బీజేపీ కానీ ఇక్కడ గెలవడానికి అయితే అవకాశం లేదు. కనీసం గ్రౌండ్ లెవెల్లో మేము వందల మంది కార్యకర్తలు ఉన్నాం టీడీపీలో. కనీసం ఆ రెండు పార్టీలు కార్యకర్తలు కలిపి కనీసము మండలానికి ఒక 10 మంది కూడా కార్యకర్తలు కనిపించారు. ఇలాంటి కార్యకర్తలతో మేము ఎలా గెలిపిస్తాం? కనుక ఇది పార్టీ దీన్ని దృష్టిని పెట్టుకొని మరలా అభ్యర్థిగా మరి తెలుగుదేశం అభ్యర్థి ప్రకటిస్తేనే కంపల్సరీ గెలిపిస్తాం. వాళ్ళ వెంట కృషి చేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తాం.
అవకాశం లేదు. ఇంత అతని మీద ఎటువంటి సర్వే కూడా లేదు. మరి గెలుస్తాడనే సర్వే ఉంటేనే కదా ఆయనకి టికెట్ ఇస్తారు. పొత్తులో భాగంగా ఈ మిగతా పార్టీలు అందరు కలిసి గెలిపిస్తారు అని భ్రమపడి కనుక టికెట్ కేటాయిస్తే అది జరగదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క సీటు కూడా కీలకమే, గెలిచి తీరాల్సిందే. ఆ గెలుపు గురమే ఇవాళ నేను దొన్నుదొర. అందుకే నా పేరు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉండగా మొట్టమొదటి అనౌన్స్మెంట్ మా Araku నియోజకవర్గం నా పేరు అనౌన్స్మెంట్ జరిగింది. ఎందుకంటే ఇప్పటికి కూడాను రాష్ట్రంలో మొట్టమొదటి గెలుపు కూడా అరకుే తెలుగుదేశం పార్టీకి. మరి అంత ఖచ్చితమైనటువంటి గెలుపు ఉన్నటువంటి స్థానాన్ని మా పార్టీ వాళ్ళకి సంప్రదించకుండా, నాకు సంప్రదించకుండా పార్టీ బలం లేనటువంటి ఆ వ్యక్తికి ఎలాగా ఖరారు చేస్తారు? కాబట్టి ఇది నమ్మశక్యం కానిదే. మా కార్యకర్తలు కూడా, మా తెలుగుదేశం నాయకులు కూడా నేను ఒకటే కోరుతున్నాను, ఈ న్యూస్ని మీరు నమ్మకండి. ఇది ఫేక్ న్యూస్ తప్ప మరొకటి కాదు. ఈ మొన్న సాయంత్రం వచ్చినటువంటి పాంగి రాజారావు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తున్నట్టు వాళ్ళు ఏకపక్షంగా విడుదల చేశారు. దాన్ని కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఓటర్లు కానీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నమ్మవలసిన అవసరం లేదు. దయచేసి ఈ వార్తని మీరు నమ్మకండి. నేను ఇప్పటికీ కూడాను తెలుగుదేశం అభ్యర్థి, తెలుగుదేశం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఏదో సంథింగ్ జరిగింది, ఈ 2 రోజుల్లో బీజేపీ పార్టీ అధినాయకత్వాన్ని ఒప్పించి మళ్ళీ మన పార్టీ టీడీపీ టికెట్ మనకు వచ్చేటట్లు, దొరగారికి వచ్చేటట్లు నా ప్రయత్నం నేను చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నాకు దామచర్ల సత్య గారు చెప్పడం జరిగింది.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సార్.